అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ఇక్కడ దావీదు గారు చెప్తున్నారు ఏమంటే, నేను యెహోవాను సమీపించి ఆయన్ను ప్రార్థించాను, ప్రాధేయపడ్డాను, ఆయన నాకు జవాబిచ్చి నా భయాలన్నింటిలో నుంచి కూడా నన్ను తప్పించాడు. అంటే ఇక్కడ చూడండి, దేవుడు ఎవరు ప్రార్థించినా కూడా వింటాడు. ఎలాంటి వారు ప్రార్థించినా కూడా ఖచ్చితంగా వింటాడు. ఆయన వినే దేవుడు. Praise the lord. అంటే ఇప్పుడు తప్పు చేశారు, పాపం చేసినారు, దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు, దేవునికి విరుద్ధంగా జీవించినారు, అలాంటి వారు ప్రార్థన చేసినా కూడా దేవుడు వింటాడా అంటే ఖచ్చితంగా వింటాడు. ఇప్పుడు నువ్వు పాపం చేసినావు, దేవునికి వ్యతిరేకంగా ఉన్నావు, విరుద్ధంగా ఉన్నావు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు దేవుని ప్రేమించేవాడవైతే, ప్రేమించేదానవైతే దేవునికి విరుద్ధంగా ఉండవు కదా. బాగా ఆలోచించాలి. దేవుని ప్రేమను నువ్వు పక్కన పెట్టావు కాబట్టే కదా ఆ పాపంలో నువ్వు పోయి పడ్డావు, అవి చేస్తున్నావు. కానీ దేవుడు అలా కాదుగా, నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎప్పుడో తెలుసా, నువ్వు పాపిగా ఉండగానే నిన్ను ప్రేమించాడు. నువ్వు దేవుణ్ణి బాధిస్తున్నప్పుడే దేవుడు నిన్ను ప్రేమించాడు, ప్రేమిస్తున్నాడు. నీ వల్ల దేవునికి అవమానం వస్తుంటే, నీ వల్ల దేవునికి దూషణలు వస్తున్నా కూడా దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. దేవుడిని ఎక్కడ విడిచిపెట్టలేదు, విడిచిపెట్టడు కూడా. ఆయనే చెప్పేశాడు కదా, ఏమనంటే నేను నిన్ను ఎన్నడు విడువను ఎడబాయను అని. కాబట్టి ఆయన ఎప్పుడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు, ఎడబాయే దేవుడు కాదు. ఆయన నిన్ను ఎప్పుడు ప్రేమిస్తూనే ఉన్నాడు, ప్రేమిస్తూనే ఉంటాడు. Praise the lord. కాబట్టి దేవుడు ఎలాంటి వారినైనా ప్రేమిస్తాడు ఖచ్చితంగా దేవుడు. అందుకే నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా, ఎలాంటి బలహీనతల్లో ఉన్నా, ఎలాంటి పాపంలో ఉన్నా, శాపంలో ఉన్నా నువ్వు ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా నీకు జవాబిస్తాడు. కానీ వినగలిగే మనసు నీకు ఉండాలంతే. దేవుడు ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు. అందుకే ఇక్కడ దావీదు గారు చెప్తున్నారు ఏమంటే, యెహోవా యొద్ద నేను విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయాలన్నింటిలో నుండి కూడా ఆయన నన్ను తప్పించెను. అంటే ఎన్నో రకాల సమస్యలను బట్టి, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలను బట్టి, రకరకాల పరిస్థితులను బట్టి కూడా నేను భయపడుతూ నలిగిపోతున్నాను. అసలు ఏమవుతుందో ఏంటో, నా బ్రతికేందో అని అర్థం కాని స్థితిలో. కానీ నా భయాలన్నింటిలో నుండి కూడా ఆయన నన్ను తప్పించెను. Praise the lord. చూడండి, దేవుడు ఈ వాక్యాన్ని బట్టి ఏం చెప్తున్నా అంటే, నువ్వు ఎలాంటి భయంలో ఉన్నా, ఎలాంటి బాధలో ఉన్నా, నీ పరిస్థితి ఎలా ఉన్నా కూడా మనుషులకు చెప్పొద్దు, వాళ్ళకి వీళ్ళకి చెప్పొద్దు. దావీదు గారు ఇక్కడ ఆయనకి బాధ వచ్చిందని, భయం వచ్చిందని ఎవరికి వాళ్ళకి వీళ్ళకి చెప్పుకోలే. దేవుని దగ్గరే విచారం చేస్తున్నాడు. దేవునికే చెప్పుకున్నాడు, దేవుని దగ్గరే విచారం చేసుకున్నాడు. ఆయన్నే అడిగాడు, దేవుడు ఆయనకి ఉత్తరం ఇచ్చాడు. అలాగే ఆయనకి ఏ భయాలైతే కలిగి ఉన్నాయో వాటన్నిటిలో నుండి కూడా దావీదు గారిని దేవుడు తప్పించాడు. అలాగే ఈ ఉదయకాల సమయం నువ్వు ఏ భయాలతో ఉన్నావో, ఏ బాధలతో ఉన్నావో, ఎలాంటి పరిస్థితులతో దుఃఖంతో ఉన్నావో, నీ ప్రతి పరిస్థితిని కూడా దేవుడు మారుస్తాడు. నీ భయాలన్నింటిలో నుండి కూడా దేవుడు నీకు విడుదలనిస్తాడు, నిన్ను తప్పిస్తాడు. నువ్వు భయపడాల్సిన పని లేదు, నువ్వు ధైర్యంగా ఉండు అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. Praise the lord. కాబట్టి ఈ మాటలను బట్టి, ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. దేవుడు నీతో పాటు ఉన్నాడు. దేవుడు ఖచ్చితంగా నీ కలిగిన భయాలన్నింటిలో నుండి కూడా నిన్ను విడిపిస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుని దగ్గరికే రా, ఆయనకే మొరపెట్టు, ఆయన్నే అడుగు, ఆయన్నే విచారం చేయి. నీ భయాలన్నింటిలో నుండి కూడా ఆయనే నిన్ను తప్పిస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి స్తోత్రాలు. అయ్యా, మీ కృపను బట్టి, కనికరాన్ని బట్టి మరొకసారి ఉదయకాల సమయం నాతో మాతో అందరితో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి దేవా, మాకు ఎలాంటి భయాలు కలిగి ఉన్నా, మేము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి పాపాల్లో ఉన్నా, శాపాల్లో ఉన్నా, దోషాల్లో ఉన్నా, ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా ప్రభా, మమ్మల్ని రక్షించేది మీరు, వాటి నుండి మమ్మల్ని తప్పించేది మీరు, వాటన్నిటి నుండి మాకు విడుదలనిచ్చేది మీరు. అయ్యా, నిత్యము మమ్మల్ని విడువక ఎడబాయికి ప్రేమించే దేవుడు స్వామి మీరు. కాబట్టి తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ అయ్యా, ఈ సమయంలో ఎంతమంది అయితే ఇలాంటి రకరకాల భయాల్లో, బాధల్లో, కష్టాల్లో, కన్నీళ్ళు, వేదనలో ఉన్నారు, అందరినీ కూడా తప్పించండి, వారిని రక్షించండి, వారికి ధైర్యాన్ని ఇవ్వండి, వారికి ఆదరణని ఇవ్వండి, సహాయం చేయమని, కృప చూపెట్టమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.